రాజన్న సిరిసిల్ల జిల్లా రుద్రంగి మండల కేంద్రంలో అడవిలో వెలిసిన శ్రీ బుగ్గ రాజరాజేశ్వర స్వామి ఆలయంలో ప్రతి ఏటా నిర్వహించే మహాశివరాత్రిని పురస్కరించుకుని గురువారం జాతర మహోత్సవం కన్నుల పండుగగా నిర్వహించారు. ఈ మహోత్సవానికి ప్రభుత్వ whip MLA Adi Srinivas, BRS party నియోజకవర్గ ఇన్ఛార్జ్ చైర్మన్ లక్ష్మీ నరసింహారావులు స్వామివారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు చేశారు. అనంతరం ఆలయ కమిటీ ఆధ్వర్యంలో భక్తుల కోసం ఏర్పాటు చేసిన అన్నదాన కార్యక్రమాన్ని ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు. బుగ్గ రాజరాజేశ్వర స్వామి ఆశీస్సులు ప్రజలందరిపై ఉండాలని, అలాగే సకాలంలో పాడి పంటలు సమృద్ధిగా పండాలని స్వామిని వేడుకున్నట్టు తెలిపారు. జాతర మహోత్సవం ఘనంగా జరిపించిన ఆలయ కమిటీకి ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఏఎంసీ చైర్మన్ చిలుకల తిరుపతి, మాజీ ఎంపీపీ గంగన్ స్వరూప మహేష్, మాజీ సర్పంచ్ తర్రె ప్రభలత మనోహర్ మరియు ప్రజా ప్రతినిధులు పాల్గొన్నారు.
భక్తుల లక్ష్మి గారు స్వామివారి కళ్యాణానికి భక్తులైన గోల రమేష్ గారు స్వామివారి కళ్యాణానికి 101 రూపాయలు సమర్పించినారు. 101 రూపాయలు సమర్పించినారు.
ఊర్లో కలిసి
భక్తులైన గుల సంగర్ గారు, గ్రామం మానాడ గారు, పీసర్ రాయలింగం గారు స్వామివారి కళ్యాణానికి 100 రూపాయలు సమర్పించారు. శ్రీగారి మోహన్ గారు స్వామివారి కళ్యాణానికి 50 రూపాయలు కార్తీక్ గారు 50 రూపాయలు సమర్పించారు. 110 రూపాయలు పున్నూరి నందు గారు స్వామివారి కళ్యాణానికి 20 రూపాయలు
ఇక్కడ వచ్చి ఆ రాజరాజేశ్వర దర్శనం చేసుకొని ఇంత మంచి ఆహ్లాదమైన వాతావరణంలో మరి దేవుడు వెలిచి అందరినీ రుద్రంగి గ్రామంతో పాటు మరి ఈ రాష్ట్ర ప్రజలు, ముఖ్యంగా నియోజకవర్గ వేములవాడ నియోజకవర్గ ప్రజలందరూ కూడా వారి ఆశీస్సులు ఉండాలి, అందరూ చల్లగా ఉండాలి అని వారిని మొక్కడం జరిగింది.
సమర్పించారు. భక్తులైన ఇలేటి లక్ష్మీరాజన్ గారు స్వామివారి కళ్యాణానికి 100 రూపాయలు సమర్పించారు. భక్తులైన లైసెంటి నరేష్ గారు స్వామివారి కళ్యాణానికి 101 రూపాయలు సమర్పించారు. భక్తులైన గడ్డం శశాంక్ గారు స్వామివారి కళ్యాణానికి 51 రూపాయలు సమర్పించారు.
మరి ఈ దేవాలయము ఇంకా అభివృద్ధి చెందాలని కోరుకుంటా ఉన్నాం.
మహాశివరాత్రి పర్వదినాల సందర్భంగా రుద్రంగి శ్రీ బుగ్గ రాజరాజస్వామి సన్నిధిలో బుగ్గ రాజస్వామికి సంబంధించినటువంటి ఆలయ కమిటీ పెద్దలు, రుద్రంగి గ్రామ పెద్దలు, వివిధ కుల సంఘాలకు సంబంధించిన పెద్దలు, దాతా హృదయులు అందరూ కూడా కలిసి ప్రతి ఏటా బ్రహ్మాండంగా స్వామివారికి బ్రాహ్మణోత్తముల చేత మహాశివరాత్రి ఉత్సవాలను బ్రహ్మాండంగా జరిపి నేడు జాతర జరుపుతూ అన్నదానం చేస్తున్న సందర్భంగా ప్రజలందరికీ కూడా మహాశివరాత్రి పర్వదిన సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ, నిన్నటి రోజే దక్షిణ కాశీగా పేరుగాంచిన వేల రాజన్న సన్నిధిలో లక్షలాది మంది భక్తులు వచ్చి వేల రాజన్నను దర్శించుకోవడం, ఈరోజు వేల నియోజకవర్గంలో అనేక ప్రాంతాల్లో జాతరలు స్వామివారి సన్నిధిలో జరుగుతున్న క్రమంలో ఈ ఎన్నికల్లో ఇప్పుడే స్వామివారిని దర్శించుకొని రుద్రంగిలో కూడా మరి ఇక్కడ బుగ్గరాజస్వామిని దర్శించుకోవడం జరిగింది. శ్రీ రాజరాజస్వామి ఆశీస్సులు రుద్రంగి మండల కేంద్ర ప్రజలతో పాటు పరిసర గ్రామాల ప్రజలకు తమ స్వామివారి ఆశీస్సులు అంది ప్రతి ఒక్కరు కూడా సుఖమయ జీవితంతో, ఆనందమయ జీవితం, అష్టంతో, ఆయుర్వేదంతో ముందుకు సాగాలని చెప్పని, సకాలంలో చక్కటి వర్షాలు బ్రహ్మాండం కురిసి రైతు వర్గంతో పాటు అన్ని వర్గాల ప్రజలు బాగుంటారని స్వామివారి సందర్భంగా వేడుకుంటూ, బుగ్గరాజస్వామి సన్నిధిలోకి వచ్చేటువంటి భక్తులకు మెరుగైనటువంటి సేవలు అందిస్తున్నటువంటి ఆలయ కమిటీ అధ్యక్షులు, ఆలయ కమిటీకి సంబంధించిన గౌరవ సభ్యులు, ఏదైతే దాత వృద్ధులతో గ్రామ పట్టణ మండల కేంద్రం సంబంధించిన పెద్దలతో ఈ కార్యక్రమం చేస్తున్నారో వారందరూ కూడా నేను అభినందన అందజేస్తూ, వారి అన్నదానం అన్ని దానాల కంటే మిన్న అన్నదానం, అలాంటి అన్నదాన కార్యక్రమం జరగడం అభినందనీయం.